90s కిడ్స్కి అమృతం అనే సీరియల్ అది ఒక ఎమోషన్. ప్రతి ఆదివారం రాత్రి 9 గంటలకి టీవీకి అంటుకుని పోయేవాళ్ళు. Amrutham serial ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు. అప్పట్లో ఈ సీరియల్ సృష్టించిన ప్రపంచం అంతా ఇంతా కాదు. అలాంటి సీరియల్ని ఈ జనరేషన్ పరిచయం చేయాలని మా ఈ చిన్ని ప్రయత్నం. Amrutham serial Telugu టెలివిజన్ చరిత్రలో ఒక ఐకానిక్ మరియు అజరామరమైన క్లాసిక్గా విస్తృతంగా పరిగణించబడుతుంది. ఇది ఆరోగ్యకరమైన, స్వచ్ఛమైన మరియు కుటుంబమంతా కలిసి చూసే హాస్యానికి పెట్టింది పేరు. ఈ సీరియల్ అపహాస్యం లేదా అసభ్యతకు చోటునివ్వకుండా కేవలం పాత్రల రోజువారీ జీవితంలోని సాధారణ ఇబ్బందులు మరియు వ్యాపార ప్రయత్నాల నుంచి వచ్చే హాస్యాన్ని పండిస్తుంది. కథ ప్రధానంగా అమృతరావు మరియు అతని వ్యాపార భాగస్వామి గొప్ప చెఫ్ అయిన ఆంజనేయుల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. త్వరగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో అంజీ తీసుకుని వచ్చే వింతైన వినూత్నమైన ఆలోచనలు ఎలా ఫెయిల్ అవుతాయి, ఆ ప్రయత్నాల్లో వారు పడే ఇబ్బందులు ఈ సీరియల్కు మూలం. 2000 ప్రారంభంలోనే online food delivery, ride sharing వంటి ఆధునిక అంశాలను హాస్యాస్పదంగా చూపించి ఆనాటి కంటే ముందు చూపుతో ఉందని అభిమానులు చెబుతారు. ఇది 2001 నుండి 2007 వరకు మొత్తం 313 ఎపిసోడ్లు ప్రసారమై సాంస్కృతిక సంచలనంగా నిలిచింది. 2 దశాబ్దాలు దాటిన ఈ సీరియల్కు జోకులు మరియు పరిస్థితులు ఎప్పటికీ పాతపడకుండా ప్రేక్షకులు నవ్వి తెప్పిస్తూనే ఉండడం దీని ప్రత్యేకత. అమృతం, అంజీ, అప్పాజీ, సర్వం వంటి ప్రధాన పాత్రలు Telugu కల్చర్లో చిరస్మరణీయంగా నిలిచిపోయాయి. అమృతం ఛానల్లో నవంబర్ 24 నుండి రోజుకు 2 ఎపిసోడ్ల చొప్పున తిరిగి ప్రసారం చేయబడుతోంది with HD audio and video క్వాలిటీతో. అమృతం అఫీషియల్ ఛానల్ లింక్ని కామెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేస్తాము, చూసేయండి. Please watch it and enjoy. మరిన్ని ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం please subscribe to our YouTube channel Movieshot 24 frames. Thank you.